హలో ఫ్రెండ్స్, మనం ఏ కూర వండినా సరే దాని కాంబినేషన్ కరెక్ట్గా ఉంటే ఆ కూర రుచే వేరుగా ఉంటుంది కదా. అయితే ఈ కూరని మీరు ఎప్పుడైనా వండి చూసారా? అది ఏమిటి అంటే మష్రూము చుక్కకూర. ఈ రెండు కాంబినేషన్లో కూర అయితే చాలా బాగుంటుందండి. అయితే ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మష్రూమ్స్ని ఇలా కట్ చేసేసుకుని వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి. తర్వాత చుక్కకూరను కూడా బాగా కడిగేసి ఈ మాదిరిగా ముక్కలను కట్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిపి కూరను ఎలా వండాలో చూద్దాము. ముందుగా బాండి పెట్టుకొని ఆ బాండి హీట్ ఎక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి.
తరువాత సన్నగా తరిగిన 2 ఉల్లిపాయ ముక్కలు, ఒక 6 పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకొని ఇవి రెండు కూడా బాగా ఏగనివ్వాలి. చిన్న గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగితే సరిపోతుంది. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. చపాతీలోకి, రైస్లోకి కూడా ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలాగ ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా టమాటా ముక్కలను వేసుకుని అవి కొద్దిగా బాగా మెత్తబడినంత వరకు కూడా ఇలా వేయించుకోవాలండి. ఇది ఇలా కొద్దిగా మెత్తబడింది అనగా మనం ఈ చుక్కకూరను కడిగి పెట్టుకున్నాం కదా, చుక్కకూరను వేసేసుకుని ఈ చుక్కకూరను కూడా బాగా దగ్గరికి అంటే మెత్తగా దగ్గరికి అయిపోయినంత వరకు
ఉడికించుకోవాలండి. తరువాత ఇందులోని మష్రూమ్ ముక్కల్ని మనం ఇలా వేసేసుకొని ఇందులో రుచికి సరిపడా 2 చెంచాల సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే కారము ఒక 2 చెంచాలు కారాన్ని వేసుకొని వీటిని బాగా కలిపేసుకొని ఇందులోని వాటర్ అంతా వచ్చేసేంత వరకు కూడా బాగా మగ్గనివ్వాలి. మష్రూమ్స్లోని మనకి B12 అయితే బాగా పుష్కలంగా లభిస్తుందని అంటారు కదండి. అందుకనే మష్రూమ్స్ బాగా తినాలి అని కూడా అంటారు. అలానే ఆకుకూర కలిసిందంటే ఆ ఆకుకూరల్లో ఉండే విటమిన్స్ అన్నీ కూడా మీకు తెలిసే ఉండొచ్చు. ఏ కూరకైనా సరే అప్పుడప్పుడు ఆకుకూరలను కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అయితే ఇందులో దగ్గరికి అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుతూ మనం ఒకసారి మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలండి. ఇది కొద్దిగా ఉడికిందనగా చిక్కబడుతుంది అనగా ఇందులో కొద్దిగా గరం మసాలాని వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఈ గరం మసాలా పౌడర్ కానీ లేదంటే మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టిందైనా పర్వాలేదు. ఆ చివరిలోని ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని చక్కగా దించేసుకోవడం అండి. ఈ కూర అయితే చాలా బాగుంటుంది.